Airtel మరియు Jio కలిసి Starlink భాగస్వామ్యం కుదుర్చుకొని భారతదేశంలో హై-స్పీడ్ శాటిలైట్ ఇంటర్నెట్ అందించేందుకు సిద్ధమయ్యాయి. కానీ 2024లో Elon Musk and Jio మధ్య గొడవ జరిగింది గుర్తుందా? ఇప్పుడు ఏం మారింది? Starlink భారత ప్రభుత్వం డేటా భద్రతా చట్టాలు పాటించక తప్పలేదు. ఈ చట్టాల ప్రకారం శాటిలైట్ కంపెనీలు వినియోగదారులు డేటాను భారతదేశంలోనే భద్రపరచాలని మరియు అవసరమైనప్పుడు ప్రభుత్వం యాక్సెస్ చేసుకోవచ్చు. అదే Global Mobile Personal Communication by Satellite GMPCS licence పొందడానికి తప్పనిసరి. ఇప్పుడు Starlink అనుమతి పొందినందున Airtel మరియు Jio ఇంటర్నెట్ కనెక్టివిటీ లేని గ్రామాలు, ఉత్తర తూర్పు రాష్ట్రాలు, రాజస్థాన్ ఎడారులు వంటి ప్రాంతాల్లో సేవలు అందించనున్నారు. ముఖ్యంగా పాఠశాలలు, ఆసుపత్రులు, అత్యవసర సేవలు మరింత మెరుగవుతాయి. కేవలం గ్రామీణ ప్రాంతాలకే కాదు, త్వరలో Airtel & Jio స్టోర్ల ద్వారా Starlink హార్డ్వేర్ పట్టణాల ప్రజలకు కూడా అందుబాటులో రానుంది. ప్రస్తుతం Starlink హార్డ్వేర్ ధర 25,000, అలాగే నెలవారీ ఛార్జీలు 5,000. కానీ Airtel & Jio Starlink తమ బ్రాడ్బ్యాండ్ సేవలతో కలిపి ధరను కొన్ని వందల రూపాయల వరకు తగ్గించవచ్చు. ఇది కేవలం elon Musk కోసమే మాత్రమే కాదు, మనందరికీ శుభవార్త.